ఆడియో చేద్దాం.
మన కరోనా కరోనా టైంలో హాస్పిటల్లో
ఏం పెట్టారు ప్రూఫ్ డెత్?
కరోనా టైంలో చనిపోయింది, హాస్పిటల్ వాళ్ళు ఇచ్చింది ఉన్నది.
డెత్ అయినట్టు ఇచ్చారు.
ఒకటి పంపించిన సార్ నేను మీ దగ్గరికి, మరి నేను చూస్తాను.
హాస్పిటల్లో చనిపోయినాడు. చూడు ఒకసారి వెళ్ళి.
మధ్యాహ్నం రండి, ఫోర్ తర్వాత రండి.
మధ్యాహ్నం రావాలా?
హాస్పిటల్ది ఉంటే పంపిస్తున్నాం, కానీ లేకుంటే ఇస్తలే మనం.
హాస్పిటల్లో ఉందట.
ఏ లేదు సార్, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్
హాస్పిటల్ ఉన్నదే,
పంపించిన
ఉంది కాబట్టి పెట్టాను సార్
లేకుంటే
ఒకటి ఒకటి
అది.
పంప లేకుంటే పంపాల్సిన అవసరం లేదు.
ఒకటి
హాస్పిటల్ ఉంది సార్.
ఒకసారి వెళ్ళి చూడండి.
నాలుగు తర్వాత రండి, లేకుంటే రేపు రండి, మీ ఇష్టం. ఫోర్ తర్వాత రండి, వన్ థర్టీ నాలుగు తర్వాత రండి, నాలుగు.
ఆ, చెప్పమ్మా.
ఆన్లైన్ నంబర్ తీసుకురా, ఆన్లైన్ నంబర్ తీసుకురా.
మీ ల్యాండా? పోలీస్ కేసు పెట్టండి కదా, మరి దీనిలో వేరేం చేస్తారు? పెట్టిర్రా?
మళ్ళీ అప్పీల్ వేసినామంట కదా, పోయినామంట కదా. అంటే ఫైనల్ ఆర్డర్ రాకముందు ఫైనల్ ఆర్డర్ రాకముందు చేస్తారు. చేసిన తర్వాత విను విను విను, మళ్ళీ నువ్వు దాన్ని చేసి మళ్ళీ వాళ్ళు ఫైనల్ ఆర్డర్ ఆర్డర్ ఉండగా ఆర్డర్ మాకు వస్తే చేసి మళ్ళీ దాన్ని ఆపిండ్రనేమో మీ వాళ్ళు ఇప్పుడే వచ్చిపోయారు. అందుకే నాకు
ఆర్ఎస్ఆర్ లేదు. ఆర్ఎస్ఆర్ ఎంత ఉంది అంటే పన్నెండు గుంటలు ఉంది. నేను ఎక్కిస్తా అంటే ఇలా అమ్మ ఇలా వీళ్ళ కూతురు ఏమన్నా అంటే వద్దు నాకు, నాకు ఇరవై గుంటలు ఎక్కియాలి సార్ అంటే ఆ పన్నెండు కాస్త
ఇప్పుడు ఈ- ఈమెకి ఎట్లా వచ్చింది?
చిన్న బిడ్డ చిన్న బిడ్డ
వేరే టైం ఇచ్చారా?
వేరే అయితే అప్పుడు ఆరు వాళ్ళు వద్దు తీసుకో లేదు బ్యాలెన్స్ పన్నెండు పన్నెండు గుంటలు ఉంటే అది కాస్త మళ్ళీ
ఒక ముందు
వెళ్ళిపోయి ఇక వెళ్ళు. ఒక నా- వారం రోజుల తర్వాత సార్ నువ్వు
ఇది ఆడియో వాళ్ళ దగ్గర ఒక ఆప్షన్ వస్తుంది, అప్పీల్ వేసుకోవాలి.
చేసుకోవాలంటే పదిహేను వేలు
ఆడ అప్పీలే రాలేదు అక్కడ కదా ఆడియో
ఇస్తాను సార్. దయచేసి దండం పెడతా, దాన్ని చర్య తీసుకోండి సార్. గరీబుని దొంగ పట్ట చేసుకున్నది, దొంగ సంతకాలు పెట్టించుకుంది. నేను అతను అని అన్నారు సార్. ఎంఆర్ఓ సార్ ఏమో అఖిల్ పెట్టుకుంటాను. అఖిల్ దగ్గర పోతే పదిహేను వేలు అంటాను.
ఆన్లైన్ లో దరఖాస్తు పెట్టాలి. ఆ, అక్కడ సార్ కూర్చున్నారు చూడు, ఆయన దగ్గర వెళ్ళి ఎట్లా.
కాంప్రమైజ్ పెట్టారు పిటిషన్ సంతకం పెట్టలేదు.
ఆధార్ కార్డు
కట్ చేస్తే ఆగాలని తెలియదు పిచ్చి
telangana.
అదే ఇక అసలు ఆ కోట్లాట కదా దొంగ సంతకాలు అంటే మీరు పోలీస్ కేసు పెట్టి అది వేరే చేయాలి.
సరే, నాకైతే తెలియదు సార్, నా సంతకం లేదు. కొన్ని దాన్ని ఏదో అఖిల్ అంటాను, అఖిల్ అంటాను మేము.
వాళ్ళ అమ్మ పేరు మీద భూమి ఒక ఆమె చేసుకుందట. ఒక ఆమె మరి ఎట్లా చేసుకుంది? కోర్టులో కాంప్రమైజ్ పిటిషన్ వేసి ఏదో మిగతా వాళ్ళు సంతకం పెడితే అయిందని ఏదో ఉంది. అంటే అట్లా చేసుకుందా?
నోటీస్ ఇచ్చింది.
చేస్తుంది. కలిసి అవసరం లేదు, అయిపోతుంది.